Welcome to N S News. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
ఇందుర్తి మాజీ ఎమ్మెల్యే కీర్తిశేషులు బొమ్మ వెంకన్న గారి జయంతి సందర్భంగా ఇందుర్తి గ్రామంలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో జయంతోత్సవాలు ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో భాగంగా ఇందుర్తి గ్రామ శాఖ అధ్యక్షులు చింతపూల నరేందర్, మాజీ సర్పంచ్ పుల్లూరి రాజు, హుస్నాబాద్ మార్కెట్ కమిటీ బొడిగే పరశురాములు తదితరులు పాల్గొన్నారు.
జోహార్ బొమ్మ వెంకన్న.
అందరం ఒకసారి.
ఇందు ఇందుర్తి గ్రామంలో బొమ్మ వెంకన్న గారి జయంతి ఉత్సవాలను ఘనంగా జరుపుకోవడం జరిగింది. దీనికి వచ్చిన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు మరియు బొమ్మ వెంకన్న గారి అభిమానులు అందరికీ నా యొక్క శుభాకాంక్షలు తెలుపుతున్నాను. ఈరోజు బొమ్మ వెంకన్న చేసినటువంటి సేవలు మరవలేకుండా ఉన్నవి. అయినే మన ఇందుర్తి గ్రామానికి ఎంతో ఇందుర్తి సబ్ స్టేషన్ తెచ్చినాడు. ఇందుర్తికి సీసీ రోడ్లు, డాంబర్ రోడ్డు, మంచినీటి బావులను తవ్వించిన ఘనత ఆయనకే దక్కింది. ఆయన చేసిన సేవలు ప్రజల్లో గుండెల్లో ఎప్పుడూ ఉంటాయి. చిరస్థాయిలో మరవలేకుండా చేసిన పనులు ఉన్నవి. అందుకొరకు బొమ్మ వెంకన్నకు మా ఇందుర్తి గ్రామంలో విగ్రహం కావాలని బొమ్మ వెంకన్న కుమారుణ్ణి అడగగానే విగ్రహాన్ని ఇచ్చినందుకు ఆయనను మేము ఆయనకు శుభాభివందనములు తెలుపుతున్నాం. నియోజకవర్గం ఇందుర్తి కాబట్టి మా ఇందుర్తిలో ఉండాలని అంటే మేము అడగగానే బొమ్మ శ్రీరామ్ చక్రవర్తి గారు మాకు విగ్రహాన్ని ఇచ్చి ఈ స్థలంలో పెట్టుకున్నాము. కాబట్టి అతనికి శుభాభివందనాలు తెలుపుతున్నాము. ఈరోజు జరిగే కార్యక్రమానికి అయినా కూడా వచ్చేది ఉండే, కాకుంటే అక్కడ మున్నూరు కాపు సత్రంలో కరీంనగర్లో ఉన్నది, హుస్నాబాద్లో ఉన్నది అని రాలేక పోయిండు. అయినా మేము ఇందుర్తి గ్రామ ప్రజలము అందరం కలిసికట్టుగా ఉండి ఈరోజు జయంతి వేడుకలను ఘనంగా జరుపుకున్నాము. కార్యక్రమానికి వచ్చినటువంటి అందరికీ నా యొక్క శుభాకాంక్షలు తెలుపుతూ ముగిస్తున్నాను.
ఈరోజు
ఇందుర్తి గ్రామంలో బొమ్మ వెంకన్న గారి జయంతి జరుపుకోవడము చాలా సంతోషము. ఆయన రూపాన్ని ఈడ ఏర్పాటు చేసుకోవడము మా అందరికీ చాలా గర్వ గర్వనీయంగా ఉంటుంది. ఎందుకంటే ఆయన విలువలతో కూడుకున్న వ్యక్తిత్వము, ఆయన నమ్ముకున్న వారిని, ఆయన నమ్మిన వారిని చాలా గౌరవించి ప్రేమించి రెండు కోపం చేసినా కానీ కాపాడే వ్యక్తి ఉండే. అలాంటి రాజకీయ నాయకుడు ఈ రోజులల్లా ఆ విలువల వల్ల వ్యక్తులు చాలా తక్కువైతుండ్రు. అందుగురించి ఈరోజు ఇందుర్తి గ్రామంలో మాజీ సర్పంచ్ రాజు గారు కానీ, ఇక్కడున్న కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు చింతపుల నరేందర్ కానీ, మన మార్కెట్ కమిటీ నూతనంగా ఎన్నికపడ్డ బొడిగ పరశురాములు కానీ, మన వివిధ నాయకులు, వివిధ స్థాయిలో ఉన్న మున్నూరు కాపు సంఘం నాయకులు, మనం చింత ఇక వీరందరికీ ఇక మనం ఒక్కొక్కరి పేరు చెప్తే కాదు కానీ వారందరికీ ఎప్పుడు బొమ్మ వెంకన్న ఆశయాలను మాత్రము మేము కొనసాగిస్తూ ఆయనే చూపిన బాటలో నడుస్తామని ఈరోజు వారి కుటుంబానికి సుత ఈ యొక్క కార్యక్రమము ఇక్కడ చేసుకునే అవకాశం కల్పి కల్పించినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం, ముగించుకుంటున్నాను.
ఇందుర్తి గ్రామంలో కీర్తిశేషులు గౌరవనీయులైనటువంటి మాజీ ఎమ్మెల్యే బొమ్మ వెంకటేశ్వర్ గారి జయంతిని పార్టీలకు అతీతంగా బొమ్మ వెంకన్న గారి అభిమానులందరూ కలిసి ఆ యొక్క జయంతి వేడుకలు నిర్వహించుకోవడం జరిగింది. ముఖ్యంగా వారు ఎమ్మెల్యేగా ఉన్నా కానీ, ఎమ్మెల్యే లేకున్నా, పదవి ఉన్నా పదవి లేకున్నా మున్నూరు కాపు సంఘానికి ఆయన ఎనలేని సేవ చేశారు. ముఖ్యంగా కరీంనగర్ నడిబొడ్డున మున్నూరు కాపు వసతి గృహానికి దాదాపు ఐదు ఎకరాలు అనుకుంటా, మేబీ ఐదు ఎకరాల స్థలాన్ని సమకూర్చి పెట్టారంటే ఆ యొక్క బొమ్మ వెంకటేశ్వర గారికి మా మున్నూరు కాపు కుల బాంధవులు జీవితాంతము రుణపడి ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అంతేకాకుండా వారి యొక్క జీవితం లోపల వాస్తవంగా పార్టీలు వేరైనప్పటికీ అన్ని పార్టీల యొక్క ఆదరాభిమానాలు పొందినటువంటి ఏకైక వ్యక్తి అంటే బొమ్మ వెంకటేశ్వరరావు గారిని చెప్పుకోవడం లోపల అతిశయోక్తి లేదు. కాబట్టి ఈ యొక్క కార్యక్రమానికి వచ్చినటువంటి అందరికీ పేరు పేరున వందనాలు తెలుపుతూ ముగిస్తున్నాను.
ఈరోజు ఇందుర్తి గ్రామంలో మాజీ ఎమ్మెల్యే గౌరవనీయులు కీర్తిశేషులు బొమ్మ వెంకటేశ్వర గారి జయంతిని జరుపుకుంటున్నాము. కరీంనగర్ జిల్లాలోనే మొదట మున్నూరు కాపు సంఘంలో ఏర్పాటు చేసినారు. ఆ తర్వాత మొత్తం జిల్లాలోనే మొదటిసారిగా ఇందుర్తి నియోజకవర్గ కేంద్రం, పాత నియోజకవర్గ కేంద్రంలో నిర్వహించ ఆవిష్కరించాలని చెప్పని పట్టుదలతోని ఈ విగ్రహాన్ని ఆవిష్కరించడం జరిగింది. దీనికి సహకరించిన అన్ని పార్టీల వారికి, గ్రామస్తులకు, బొమ్మ వెంకన్న అభిమానులందరికీ మరొక్కసారి ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. పార్టీలకు అతీతంగా పనిచేసి అన్ని పార్టీల వారి అభిమానాన్ని సాధించిన ఏకైక వ్యక్తిగా చెప్పడానికి ఏమాత్రం శక్తి కాదు. అందుకనే ఈ కార్యక్రమాన్ని పార్టీలకు అతీతంగా నిర్వహిస్తూ ప్రతి సంవత్సరం ఇట్లాగే జరపాలని చెప్పని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీద ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఈరోజు ఇందుర్తి గ్రామంలో హుస్నాబాద్ నియోజకవర్గ స్థాయిలో బొమ్మ వెంకన్న జయంత్యోత్సవాలు జరుపుతున్న సందర్భంలో ఈ నియోజకవర్గంలో మొట్టమొదటిసారిగా మా గ్రామంలో బొమ్మ వెంకన్న గారి విగ్రహాన్ని ఏర్పరచుకొని ప్రతి ఏటా అంగరంగ వైభవంగా జయంతి కానీ వర్ధంతి కానీ కార్యక్రమాలు ఘనంగా చేయడం జరుగుతుంది. ఈ ప్రాంతానికి ఇందుర్తి నియోజకవర్గ ఎమ్మెల్యేగా ఆయన చేసిన సేవలను కొనియాడుతూ గుర్తు చేసుకుంటూ ప్రతి సంవత్సరం ఈ ఇక్కడ జయంతి కానీ వర్ధంతి వేడుకలు జరుపుకున్న సందర్భంలో ఇక్కడ హాజరైన కాంగ్రెస్ పార్టీ నాయకులకు, ఇతర పార్టీల నాయకులందరికీ పేరు పేరున నా యొక్క నమస్కారాలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను.